M news కి స్వాగతం. తన పెదనాన్న గొడవర్తి వీర వెంకట సత్యనారాయణమూర్తి రెండవ వర్ధంతి పురస్కరించుకుని కుమారుడు గొడవర్తి సతీష్ చౌదరి, అక్క ఎన్నన్న సృజనతో కలిసి MANDAPETA 3వ వార్డులోని ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్ సంస్థలో వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. పులగుర్త గ్రామానికి చెందిన గొడవర్తి వీర వెంకట సత్యనారాయణమూర్తి రెండవ వర్ధంతి పురస్కరించుకుని కుమారుడు గొడవర్తి సతీష్ చౌదరి, కోడలు సత్యవాణి, సతీష్ సోదరి ఎన్నన్న సృజన, బావ సూర్యప్రకాష్, కుటుంబ సభ్యులు కృష్ణ సాహితి, తేజస్విని, గీతాంశ్, నందన్, జాహ్నవి, నాగశ్రీలతో కలిసి MANDAPETA పట్టణం 3వ వార్డులోని ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థలో వృద్ధులకు అన్నదానం చేశారు.
పులగుర్త గ్రామ నివాసులైన కీర్తిశేషులు గొడవర్తి వీరవెంకట సత్యనారాయణ గారి వర్ధంతిని పురస్కరించుకుని వీరి కుటుంబ సభ్యులైన కుమారులు సతీష్ గారు, కుమార్తె సుజన గారు గత సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా ఆదర్శ హెల్పింగ్ స్వచ్ఛంద సేవా సంస్థలోని నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వీరవెంకట సత్యనారాయణ గారి ఆత్మకు శాంతి కలగాలని, వీరి కుటుంబ సభ్యులు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని భగవంతుని మనసారా కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.